మొదటి కోడలు వద్దు, రెండవ కోడలు ముద్దు అంటూ మొత్తానికి అక్కినేని ఇంట వారసుడిగా తెచ్చేందుకు అక్కినేని అఖిల్ జైనబి అయితే సిద్ధమవుతూ వచ్చేసారు. ఇంకా తన పెళ్లి కాకముందే తెల్లైన విషయం మొత్తానికి అయితే అనౌన్స్ చేసేసారు అఫీషియల్గా. అఖిల్ కంటే 9 ఏళ్ళు పెద్దన్న అమ్మాయిని జైనబిని పెళ్లి చేసుకున్నాడు ప్రేమించి. ఇంకా తన పెళ్లి విషయంలో కాదు, తన పద్ధతుల పట్టింపుల విషయంలో కూడా ఇంకా అక్కినేని కుటుంబానికి ఏం మాత్రం రిజెక్ట్ చేయడం లేదు. ఇంకా ఫారంలో పెరుగుతూ వచ్చేసిన జైనబ్ అఖిల్ అదే ట్రెడిషనల్గా పాటిస్తూ వచ్చేసారు. ఇంకా పెళ్లి కాకముందే తెల్లవుతూ రావడంతో ఇంకా పెళ్లిని కూడా అక్కినేని కుటుంబం ఎంతో సింపుల్గా పెళ్లి అయితే జరిపిస్తూ వచ్చారు. ఇంకా అక్కినేని అమలాకి గారాల కొడుకు అయిన అఖిల్ పెళ్లి తన ఇష్ట ప్రకారమే జరిపిస్తూ ఇంకా తన పెళ్లి చీరను కూడా కానుకగా అందిస్తూ ఎంతో సింపుల్గా తను చేసుకున్నట్లుగా తన కొడుకుకి కూడా జరిపిస్తూ వచ్చేసింది అమల. ఇంటి పట్టునే ఉండండి, తల్లి కావండి, ఇంటికి ఒక వారసుని తేవండి అంటూ అమల చెప్పిన మాటలు పెద్దగా ఏ కోడలు పట్టించుకోలేదని చెప్పవచ్చు. ఇప్పటికీ కూడా శోభిత పెళ్ళై ఏడాది అవుతున్నా సరే గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసిన విషయం అఫీషియల్ చేసిందే లేదు. కానీ జైనబి తన పెళ్లి సమయంలో తను వేసుకున్న బట్టల్లో బేబీ బంప్ లుక్స్ బయటపడుతూ రావడంతో నెట్టింటి తన టాక్ బాగా హాట్ టాపిక్గా నిలుస్తూ వచ్చేసింది. ఈ భాగంగానే తన ప్రెగ్నెన్సీ విషయం చర్చల్లో జరుగుతూ ఉంటే అమల యానిమల్స్ని ఎంత ప్రేమిస్తూ ఉంటుందో నేచర్ని కూడా అంతే ఇష్టపడుతూ ఉంటుంది. అయితే ఏదేమైనా సరే అఖిల్ భార్య జైనబి అయితే త్వరలోనే 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది. ఇంకా అక్కినేని ఇంటికి వారసుడు రాబోతున్నాడు.